Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాము. మీకు క్షేమము కలుగును. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీకు క్షేమము కలుగుతుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో క్షేమముగా మనం జీవించాలంటే దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవించేవారుగా ఉంటూ ఆయనను అనుసరించేవారుగా ఎవరైతే ఉంటారో వారికి క్షేమం అనేది కలుగుతుంది. ఉదయకాల సమయంలో ఎటువంటి కష్టం లేని జీవితం, ఎటువంటి బాధ లేని జీవితం, సంతోషకరమైన జీవితం ఈ లోకంలో జీవించాలంటే దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని బహుక్షేమముగా ఈ లోకంలో మనం జీవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉండాలి. ఆయన మాట వినేవారంగా మనం ఉండాలి. ఈ లోకంలో ఉన్న వాటి మీద మనం మనసు పెట్టుకునే వారంగా కాకుండా దేవుని మీద నమ్మకం కలిగిన వారుగా ఉంటూ ఆయనను సేవించే వారంగా ఉంటూ ఎప్పుడైతే దేవుణ్ణి అనుసరించి జీవిస్తామో ఈ లోకంలో క్షేమంగా మనం జీవించగలం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ ఆయన మాట వింటూ ఆయనను సేవిస్తూ ఆయనను అనుసరించే వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ క్షేమాన్ని, సంతోషాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బహుక్షేమాన్ని దేవుడు మీకు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మాకు క్షేమాన్ని కలుగు చేస్తానన్న దేవా, ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో కలుగు చేసి కృపాక్షేమములే వారి వెంట వచ్చేటట్లు చేస్తాం. నీ నామానికి వందనాలు దేవా. ఈ రోజు దేవ తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి యొక్క రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి.
ఎవరైతే అవసరాలతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో వారి యొక్క ప్రతి అవసరాన్ని తీర్చి ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.